మనం రెంటెడ్ హౌస్ అయినా సరే ఏదైనా సరే ఎవరైతే ఆ ఇంట్లో నివసిస్తున్నారో నివాస యోగ్యమా కాదా అని చెక్ చేసుకోవాలి. దాంట్లో మరీ మరీ ఇంపార్టెంట్ చెప్తున్నాను, అన్ని ప్రతి మైన్యూట్గా వెళ్ళొద్దు. ప్రతి శాస్త్రంలో కూడా ఎన్నోసార్లు చెప్తా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మైన్యూట్గా పోవద్దు. ప్రాణాంతక వాస్తు దోషాలు ఏమున్నాయో, ఓకే, మీకు ఎవరికైనా ప్రాణాంతక వాస్తు దోషాలు అనే బుక్ కావాలంటే నేను రాసిన పుస్తకం నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను మీకు ఫ్రీగా ఆ PDF file పంపిస్తాను. ఓకే, అవి మీకు హార్డ్ కాపీ కావాలని కూడా దొరుకుతాయి, బట్ అది అవసరమేమని చెప్పండి. చాలా చిన్న పుస్తకం, మీరు ఒక గంటలో చదివేయచ్చు. అంత చిన్న పుస్తకం అంటే దాంట్లో ఇచ్చిన 15 ఆ విషయాలు, ఒక 15 పాయింట్లు మన ఇంట్లో లేవు, we are safe. ప్రాణాల మీద రాదు కదా. ఈ చిన్న చితక సమస్యలు అంటావా, చిన్న చితక సమస్యలు లేకపోతే నీ లైఫ్ ఏం బాగుంటుంది చెప్పు? బోరు కొట్టదు. ఎప్పుడు హాయిగా సాఫీగా నడుస్తుంది అనుకో, బోరుగా ఫీల్ అవుతావా లేదా? చిన్న చితక సమస్యలు వస్తే అదొక ఛాలెంజింగ్గా ఉంటుంది లైఫ్. మనం దాన్ని ఏ విధంగా ఫేస్ చేస్తున్నాం, ఓకే, మనం కూడా అప్డేట్ అవుతూ ఉంటాం.